సంవత్సరం మొత్తం పని చేసినా Dasharaకు బట్టలు తెచ్చుకుందాం అంటే చేతిలో రూపాయి ఉండదు నాయనమ్మ. మా దోస్తులందరూ Dasharaకు బట్టలు తెచ్చుకుంటారు, నేను తెచ్చుకోకపోతే ఇజ్జతే పోతుంది. ఎట్లైనా చేసి తెచ్చుకోవాలరా నాయన. ఏం చేసి వస్తాయి అబ్బా పైసలు?
అరే మేకపోతే ఎదురా?
ముసలిది చెప్పినట్టుందిరా. Dasharaకు బట్టలు తెచ్చుకుందాం అంటే జీతం బల్లేమా, అందుకనే మేక నమ్మి బట్టలు తెచ్చినా, నీకు కూడా చీర తెచ్చినామా.
ఏమి నువ్వు తెచ్చిన బట్టలు ఇక్కడ తెస్తామా? అరే బాగుంది కదరా చీర, ఏడ తెచ్చిన నాయన?
కల్వకుర్తిలో తెచ్చిననే.
మిక్స్ పట్టేది ఎవరు చిర్రా?
ఇది కూడా వాళ్ళే ఇచ్చారమ్మా. వాళ్ళ షాప్ లో బట్టలు తీసుకున్న ప్రతి ఒక్కరి పేరు చిట్టి రాసి రోజుకు 4 సార్లు డ్రా తీస్తారమ్మా. ఎవరి పేరు వెళ్తే వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇది ఈ ఆఫర్ ఈ నెల 22 తారీఖు నుంచి 1 తారీఖు వరకే ఉంటది.
అక్కకు నాయనమ్మకు అందరికి తీసుకొని వస్తాం పా. ఏడుందో ఆ షాపు?
సరే పోయి అందరికి తీసుకుందాం పామా. మరి ఎవరన్నా కొత్తగా వచ్చిన వాళ్ళు కల్వకుర్తి పెద్ద బస్ స్టాండ్ లో దిగి మన పందుగుల రూట్ లో ఒక 50 మీటర్ల దూరం పోయినాక లెఫ్ట్ సైడ్ లో శివాజీ బొమ్మ ఉంటది. ఆ బొమ్మ పక్క పోటీ ఒక 20 మీటర్ల దూరం పోయినాక మళ్ళా రైట్ కు మళ్ళాలి. ఈ రైట్ కు మళ్ళినాక 10 మీటర్ల దూరంలోనే రైట్ సైడ్ లో చెరుకు బ్రదర్స్ Shopping మాల్ అని పెద్ద బిల్డింగ్ కనిపిస్తది, అదే ఇది.
ఓ కల్వకుర్తిలో గింత పెద్ద షాపారా?
లోపల ఇంకా బాగుంటది చూద్దు బావే. ఈ షాప్ ఓనర్లు కూడా కస్టమర్లను చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు. షాప్ మాత్రం లోపల చాలా బాగుంటది. ఈ కింది ఫ్లోర్ మొత్తం ఏంటంటే బట్టలు కుట్టించుకోవాలనుకుంటే బట్టలు ఉంటాయమ్మా. మనం పైకి పోతే ఏంటంటే లేడీస్ వేరు, మొత్తం చిన్న పిల్లల కాడ నుంచి కాలేజ్ పిల్లల నుండి నీ ఏజ్ నుంచి నాయనమ్మ ఏజ్ వరకు అన్ని రకాల బట్టలు దొరుకుతాయమ్మ. దీంట్లో రెగ్యులర్ కట్టుకున్న చీరలకైతే 4 కొంటే 1000 రూపాయలకే ఇస్తాడు. పట్టు చీరల మీద అయితే 40% డిస్కౌంట్ ఇస్తాడు. ఫ్లోర్ మొత్తం చిన్న పిల్లల కానుండి నా ఏజ్ నుండి పెద్ద మనుషుల వరకు అందరికీ బట్టలు దొరుకుతాయమ్మ. ఇంట్లో నా ఏజ్ పిల్లలకు కూడా మంచి మంచి షర్ట్స్ ఉన్నాయమ్మా క్లాస్ గా. కాలేజ్కి పోయే పిల్లలకు కూడా baggy jeans, cargo jeans, formal pants, stitchable pants ఇవన్నీ ఉన్నాయమ్మా. రామ్రాజ్ కాటన్స్ కూడా ఉన్నాయి. ఈ Dasharaకు మీరు బట్టలు తీసుకోవాలంటే ఒకసారి వెళ్ళి చూడండి, నచ్చితే కొనండి. ఈ షాప్ అడ్రస్ గూగుల్ మ్యాప్ లో కూడా ఉంటదండి. చెరుకు బ్రదర్స్ అని టైప్ చేయండి. వీడియో ఇక్కడ వరకు చూసిన వారికి చాలా thanks అండి.